సతీష్ నాయకత్వం.
ఒక 10 సంవత్సరాల నుండి కష్టపడితే నాకు ఈరోజు దక్కిన గౌరవం ఇది. అంటే కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తలను కాపాడుకుంటా అంటే దాని ఆధారం నేనే. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఒక ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షునిగా నాకు ఈరోజు నాయనన్న ఈ అవకాశం కల్పించిండు. అవకాశం కల్పించినంత మాత్రాన నేను ఇంట్లో కూర్చోలే. రోడ్డు ఎక్కి టీఆర్ఎస్ మీద ఎదురుదాడి అయితే నా మీద 16 కేసులు పెట్టిండు. అంతటితో కూడా ఆగలే. నాకు నాతోటి నా వెన్నంటుండి నా అన్నలు, నా స్నేహితులు ఈ రోజు వరకు వాళ్ళు ఉండడం వల్లనే నేను ఇక్కడ వరకు ఒక RTA Telangana రాష్ట్ర రీజనల్ అథారిటీ మెంబర్గా ఈరోజు ఎన్నికైనందుకు, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారు నాయనన్నకి జన్మంతా రుణపడి ఉంటానని ముఖ్యంగా అందరికి తెలియజేస్తున్నాను.